అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. సహోదరులారా, ఎందుకంటే నేను ప్రతిదీ ముస్లిం సమాజాన్ని కరివేపాకులా వాడుకుంటున్న పార్టీలకు నేను ప్రతిసారి విమర్శిస్తూనే ఉంటాను. అది తెలుగుదేశం కానీ వైసీపీ కానీ. నేను ఏ పార్టీకి తొత్తు కాదు, నేను ఏ పార్టీకి పొత్తుగా వ్యవహరించను. నా ముస్లిం సమాజానికి అన్యాయం జరిగితే నేను ముందు గళమెత్తే వాళ్ళలో ఉంటాను. ఎందుకంటే ఈరోజు నేను ఉపరాష్ట్రపతి ఎన్నికలకు మన వైఎస్ఆర్సీపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక్క టెలిఫోన్కే మద్దతు ఇచ్చేస్తున్నారు. కానీ కనీసం ఆయన ఆలోచించాలా, అరే నా తోడు ముస్లిం సమాజం ఉంది, కొంచెం ఆయన టైం తీసుకుని మద్దతు ఇచ్చినా పర్వాలేదు. వాళ్ళు ఎప్పుడెప్పుడు టెలిఫోన్ చేస్తారు నేను మద్దతు ఇద్దామని ఆయనే ఎదురు చూస్తున్నారు. కాబట్టి ప్రతిపక్షంలో ఉన్న వారు ప్రభుత్వంలో రారని ఏం లేదు. స్టాలిన్ మీరు చూసారా, ఆయన బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నారు. 10 సంవత్సరాలు ప్రభుత్వం లేకపోయినా అఖిలేష్ యాదవ్ గాని మరియు తేజస్విని యాదవ్ గాని ఉద్ధవ్ ఠాకరే తన ప్రభుత్వాన్నే పోగొట్టుకున్నారు. కానీ వాళ్ళు తలవగ్గలేదు. కానీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మేము ఓట్లు వేసినా మా ఓట్లు వృధా అని ఇప్పుడు మాకు అర్థమవుతుంది. ఆ ఉపరాష్ట్రపతికి ఎన్నికలు వేసినా వేయకపోయినా ముస్లిం సమాజానికి దాని గురించి మేలు ఏం జరిగేది లేదు. కానీ మా తోడు ఎవరు నిలబడతారు అనేది మేము ఆలోచిస్తున్నాం ఇప్పుడు. ఎందుకంటే వక్ఫ్ బోర్డు విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మాకు మోసం చేశారు. ఆయన కూడా తెలుసు మోసం చేశారని. కానీ ఈ రోజు ఈయన కూడా ఉపరాష్ట్రపతికి ఎన్నికలులో ఆయన మద్దతు ప్రకటించడము, ఎందుకంటే ఆయనకి తెలవాలా, రాజంపేట parliament seat, Tirupati parliament seat మేము అక్కడ కాంగ్రెస్ కు ఓటు వేయలేదు కాబట్టి ఆ ఓట్లు చీల్చి ఉంటే ఆ సీటు కూడా బీజేపీకి వెళ్లిపోయింది. ఈ రెండు సీట్ల మీద బీజేపీ పోటీ చేసింది కాబట్టి ఎక్కువ శాతం ఉన్న ముస్లిం సమాజం, 3 లక్షల ఓట్లు ఉన్న ముస్లిం సమాజం వైఎస్ఆర్సీపీకి వేసింది కాబట్టి ఆ ఆలోచన చేసుకోవాలి. ఆయన మీ పార్లమెంట్ మెంబర్స్లకు తెలుసు, మిథున్ రెడ్డికి తెలుసు, మరియు గురుమూర్తికి తెలుసు ఆయన ఎట్లా గెలిచారు అనేది ఒక ఆలోచన చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించమని ముస్లిం ఐక్యవేదిక కోరుకుంటున్నది. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.